Hi friends, welcome to Lakshmi's Home Garden. వడియాలు పెట్టుకున్నానండి. ఎండాకాలం వచ్చేసింది కదా, మనకి ఎండాకాలం అంటే వడియాలు, ఊరగాయలు ఇవన్నీ. ఇప్పుడు ఈ వడియాలు పెట్టుకున్నాను. చాలా ఈజీ అండి, చాలా టేస్టీగా ఉంటాయి. మల్లెపూలాగా అసలు చాలా బాగుంటాయి ఇవి వేయించుకుంటే. అసలు పప్పులుసు కానీ సాంబారు కానీ అట్లా మనం చేసుకున్నామంటే అసలు మాకు ప్రతిరోజు వడియాలు ఉండాలా, అప్పడాలు కానీ వడియాలు కానీ ఉండాలండి. అందుకని నేను వడియాలు పెట్టుకున్నాను. ఇవి అచ్చంగా సబ్ సబ్బియ్యం అండి. చూడండి, బకెట్ నిండా వచ్చినాయి కదా, చాలా బాగా వచ్చినాయి. ఇవి వచ్చి పిండి వడియాలండి. పిండి సగ్ సగ్గుబియ్యం రెండు కలిపి పెట్టాను. ఇవి కూడా అసలు వేయించితే బురబుర అంట చాలా టేస్టీగా ఉంటాయి. నేను ఎలా పెట్టుకున్నానో ప్రాసెస్లో ప్రాసెస్లోకి వెళ్తామండి. అంత వీడియో చూసిన తర్వాత మనం ఇవి వేయించుకొని చూసుకొని ఎలా వచ్చినాయో టేస్ట్ చేసి చెప్తానండి. సగ్గుబియ్యం వడియాలకి రెండు కేజీలు తీసుకున్నానండి. చూడండి, లావు ఇదొక కేజీ, ఇదొక కేజీ, రెండు కేజీలు. కేజీకి ఒక ఒక గిన్నెకి ఏడు గిన్నెలు నీళ్ళండి. ఇవి కొంచెం వాష్ చేసుకొని అప్పుడు ఉడకబెట్టుకుందాము. చూడండి, లావు సబ్బియ్యం. లావు సబ్బియ్యం అయితే వడియాలు బాగా వస్తాయి, సన్న అయితే కలిసిపోతాయండి. అందుకని లావు అయితే తీసుకుంటాను నేను. దీంట్లో సగం వేస్తామండి, ఒక కేజీ దీంట్లో, ఇంకో కేజీ దాంట్లో. పట్టదండి అంతా వేస్తే. ఇది శుభ్రంగా కడిగాను. దీంట్లో మళ్ళీ ఇంకో దాంట్లో వేస్తాం. రాత్రంతా నానబెట్టి ఈ నీళ్ళతోనే ఉడకబెట్టేసుకుందామండి రేపు మార్నింగ్. సబ్బియ్యం బాగా ఉడికినాక కొంచెం పచ్చిమిర్చి జీలకర్ర వేసానండి. చూడండి, మనం పాయసంకి వండుకుంటాం కదా, అలాగే వేయాలి సేమ్. చూడండి, సబ్బియ్యం ట్రాన్స్పరెంట్గా అయిపోయింది కదా, అప్పుడు దాకా రానిచ్చి జీలకర్ర వేసాను మూడు స్పూన్లు. పచ్చిమిర్చి మిక్సీలో వేసేసాను. ఒక దబ్బర పట్టదని రెండు దబ్బర్లు పెట్టానండి. చూడండి, మనకు మామూలుగా అదే వడియాలు తెల్లంగా రావాలంటే కొంచెం పాలు వేసుకోవాలండి. వేడి నీళ్ళు కూడా వేసుకోవచ్చు. పాలు వేసుకుంటే కొంచెం తెల్లంగా వస్తాయి. ఇది ఆపేసి కొంతసేపు అయిందండి. మరీ వేడి మీద వేస్తే పా విరిగిపోయినట్టుగా గుల్లలు వస్తాయి, అందుకని కొంచెం వేస్తాను. చూడండి, కొంచెం తెల్లంగా వచ్చినాయి కదా. చీర ఉందండి, చీరకి కొంచెం పెట్టి తర్వాత ప్లాస్టిక్ షీట్ మీద పెడతాను. ప్లాస్టిక్ షీట్ మీద మరీ వేడిగా పెట్టకూడదు కాబట్టి ముందు చీర మీద పెట్టుకున్న తర్వాత ప్లాస్టిక్ షీట్ పెడతాను.
వడియాలు పెట్టేటప్పుడు చిక్కబడతా ఉంటే కొంచెం పాలు పోసుకునేది, మరి ఎక్కువ పాలు అవుతాయి అనుకుంటే వేడి నీళ్ళు పోసుకునేది, అంతేనండి. చూడండి పెట్టే మోయిన వచ్చేసింది. కొంచెం చిక్కగా కనిపిస్తుంది, కొంచెం హాట్ వాటర్ వేస్తుంది కొంచెం. మళ్ళీ పెట్టే టైంకి అది అంతే. వేరే గిన్నెలో తీసుకుందాం. కొన్ని చీర మీద పెట్టుకున్నామండి, ఇది కొంచెం చల్లబడింది అందుకని పట్ట మీద పెట్టుకుంటున్నాము. ఇవైతే సాయంత్రానికల్లా ఊడిచ్చేస్తాయండి. ఊడిచ్చేసిన తర్వాత మళ్ళీ స్తాంబలంలో వేసుకొని మనం ఆరబెట్టుకుంటే ఒక టూ డేస్కి ఆరిపోతాయి. చీరకైతే కింద మనం చీర వెనకాల తడి చేసుకొని తీసేసుకుంటే సరిపోద్ది.
కుండీలు పెట్టేసావా?
ఆపే
కుండి కుండి.
త్రీ డేస్ క్రితం కూడా పెట్టామండి, ఇది మళ్ళీ రెండోసారి. ఇంకొకసారి పెడితే సరిపోద్దండి మాకు, సంవత్సరానికి అంతా వస్తాయి. అందులో మంచి ఎండలు కదా, తొందరగా ఎండిపోతాయి. మరి పెద్దవి పెడితే అప్పుడలాగా వస్తాయని నేను కొంచెం కొంచెమే పెడుతున్నాను. ఇంకో పట్టు ఉందిలే రమణమ్మ, జాగ్రత్త. ఇక్కడంతా అంతకుముందు వంకాయ చెట్లు ఉన్నాయండి, అన్నీ అయిపోయినాయి దాని సంగతి. అందుకని అన్నీ తీసేసి శుభ్రంగా కడిగి ఇక్కడ పెట్టుకుంటున్నాము. ఇంకెక్కడ స్థలం లేదండి మాకు, అన్ని చెట్లు పెట్టేస్తున్నా. రెండో రోజు అండి ప్లాస్టిక్ షీటు చూడండి, అసలు తీయబడలేదు. నిన్నే ఆరిపోయినాయి, కొద్దిగా తడిగా ఉన్నింది, ఇంకెందుకు లేని ఇట్టే ఉంచేసాం. ఇప్పుడు చూడండి గమ్ముగా ఇట్టంటే వచ్చేస్తుండే. చూడండి పలసంగా ఎంత బాగా వచ్చినాయో. ఇది మళ్ళీ ఇంకొక రోజు కానీ ఎండబెట్టామంటే సరిపోతాయండి. పైన కూడా చీర మీద కూడా పెట్టాను కాబట్టి అవి కూడా చూద్దాం.
ప్లాస్టిక్ మీద పెడితే ఈజీ. చాలా వచ్చినాయి. ఇవి కూడా అన్నీ మధ్యలో కొవ్వ వచ్చేసినాయి. అంటే రాయి పెట్టేసి ఏదన్నా తాంబూలాలు జారిపో, మళ్ళీ కిందకి ఎత్తుకుపోదాం. రాయి రాయి పెట్టు. దీని మీద వాటర్ జల్లి తీయాలండి. చూసారు కదండి వీడియో, చాలా ఈజీ. అసలు కొలత ప్రకారం కరెక్ట్గా పెట్టుకొని మరీ పలసను కాకుండా కొంచెం చిక్కగా కలుపుకున్నామంటే మనకి ఈజీగా వచ్చేస్తాయి. కొంచెం సబ్బియ్యం, కొంచెం ఈ బియ్య పిండి, సగ్గు బియ్యం వడియాలు ఈ రెండు వేయించుకుందామండి. ఈరోజు ఇంట్లో పప్పులుసు అండి. ఇంట్లో పప్పులుసులోకి సూపర్గా ఉంటాయి ఎండుమిరపకాయలు. ఈ వడియాలు వేయించుకుంటే మనకి చికెను ఏం అవసరం లేదు. ఇవి వేయించుకుందాం రండి. నూనె కాగిపోయిందండి. ఇది నూనెలో కొంచెం కొబ్బరి నూనె కూడా వేసానండి. కొబ్బరి నూనె చాలా మంచిది కదా, కొంచెం కొబ్బరి నూనె కూడా వేసాను. నేను మామూలుగా వంటకి అంతా నేను కొబ్బరి నూనె వాడతాను. మరి కొబ్బరి నూనె వాసన వస్తుందని కొంచెం ఆయిల్ కూడా వేసాను. చూడండి తెల్లంగా కొబ్బరి నూనె వల్ల కొంచెం నురుగు వస్తుంది. ఇప్పుడు పిండి వడియాలు వేసుకుందామండి.
మీకు కనపడుతుంది కదండి, దగ్గరికి రండి. పిండి వడియాలు కూడా చాలా ఈజీ అండి. నేను విడిగా కలుపు ఉడకబెట్టానండి, సబ్బియ్యంతో ఉడకబెట్టలేదు. ఒక పక్క పిండి బియ్య పిండిను, ఓ పక్క సగ్గు బియ్యం, రెండు విడివిడిగా ఉడకబెట్టి వేసాను. చూడండి ఎంత బాగా ఉబ్బినాయో. సగ్గు బియ్యం అయితే ఒక్క రోజులో ఎండిపోయినాయి, ఇది మటుకు టూ డేస్ చాలండి, ఎక్కువైనాయి ఇప్పటికే. ఉండేది ఇద్దరము. చూడండి వడియం చూడండి ఎంత బాగా వేగినాయో. ఈ టేస్ట్ చూసి చెప్తానా. మనం వడియాలంటే జీలకర్ర కంపల్సరీ పచ్చిమిరపకాయ వేస్తాం కదా, అంగట్లో కొంటే జీలకర్ర వేయరండి, ఉప్పు వేయరండి మెయిన్గా, అందుకని సప్పంగా ఉంటాయి. ఏదో గరగర అంటే తప్పితే మనకి టేస్ట్ ఉండదు. మనం ఇంట్లో కానీ పెట్టుకున్నామంటే జీలకర్ర టేస్ట్ అసలు సూపర్గా ఉంటుంది కదా. పప్పులుసు కానీ వేసుకుని తిన్నాం అనుకోండి, ఇంకా ప్రాణం ఎక్కడికో పోద్ది. దీనికంటే పిండి వడియాలు ఇంకా బురబుర అంటుంటాయి. స్నాక్స్ లేనప్పుడు కూడా ఇవి కప్పులో పెట్టుకుని కూడా అప్పుడప్పుడు తింటామండి మేము. చూసారా వడియాలు ఎలా పెట్టుకోవాలో. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా నొక్కండి, మీకు నోటిఫికేషన్లు వస్తాయి. Thank you.